హాయ్! నమస్తే. Oka chinna maata. రాత్రి భోజనం మానేయాలి. దాని బదులు ఈ ఊరించే ఊతప్పం తిందామా? లేదు, ప్రొద్దుటే బ్రేక్ఫాస్ట్ తిని లంచ్ తినే టైం లేదు, లేదంటే లంచ్ని స్కిప్ చేద్దాము అనుకుంటున్నారు. అలా అయినా సరే ఇట్లా ఊతప్పం తయారు చేసుకుని తినండి. చక్కని టేస్ట్తో ఊరించేస్తూ మనకి కడుపు నిండిపోయే ఈ ఊతప్పంని ఎలా చేయాలో చూద్దామా? ఎప్పుడూ అందరూ చేసుకునే ఊతప్పమే కదా అనుకుంటున్నారా? కాదు కాదు. దీనికోసం ఇంగ్రీడియంట్స్ ఏమేమి తీసుకుంటున్నామో చూడండి. మినప పప్పు తీసుకోండి, లేదంటే మినప గుండు, అది పొట్టుదైనా పర్లేదు, పొట్టు తీసిన పొట్టుదైనా పర్వాలేదు. బియ్యము, మఖనా, అట్లాగే సగ్గు బియ్యము, కొంచెం శనగపప్పు. నేను అన్నీ కూడా ఈవెన్గా ఒకటే క్వాంటిటీ యొక్క కప్పుతో అన్నీ సమంగా తీసుకుంటున్నాను, ఒకే కప్పు కొలతతో. అంటే మీరు కూడా గ్లాస్ అయినా కప్ అయినా గిన్నె అయినా ఒకే కొలతతో తీసుకోండి. ఆ 5 ఐటమ్స్ని యాడ్ చేసి నీళ్ళల్లో నానబెట్టేసేయండి. అలా నానబెట్టినప్పుడు 8 అవర్స్ నానబెట్టండి. దీనికోసం నేను వీడియో కోసం మఖనా ఇందులో యాడ్ చేశాను, కానీ మీరు నానబెట్టేటప్పుడు మఖనాని ఒక 10 మినిట్స్ బిఫోర్ నానబెట్టండి, సరిపోతుంది. ఇది జస్ట్ నేను మీకు చూపించడం కోసం ఈ వీడియోలో మఖనాని కూడా యాడ్ చేశాను. మీరు మఖనాని సగ్గుబియ్యంతో పాటు నానబెట్టవద్దు. అలాగే పప్పులన్నీ కడిగేటప్పుడు సగ్గుబియ్యంతో కడిగేసేయండి, కానీ మఖనాని మాత్రం తీసేసి విడిగా ఒక 10 నిమిషాలు ముందుగా మనము పిండి రుబ్బుకునే టైంలో ఒక 10 నిమిషాల ముందుగా మఖనాని నానబెట్టుకుని చక్కగా అప్పుడు మనము ఈ పిండి రుబ్బేటప్పుడు మఖనా కూడా యాడ్ చేసేసుకోండి. చూసారా, ఇక్కడ మఖనాన్ని నేను ప్రొద్దుటే నానబెట్టాను. దానిపైన ఉన్న పొట్టు కూడా చక్కగా నీట్గా వచ్చేస్తుంది. ఎక్స్ట్రాస్ పైన ఉన్నవి ఏమన్నా ఉంటే పోతాయి. ఇదేమో నేను సగ్గుబియ్యం పప్పులు రాత్రి నానబెట్టి ప్రొద్దుటికి యూజ్ చేసుకుంటున్నాను అనమాట. ఇక ఈ మఖనా నానబెట్టినప్పుడు ఏం చేయాలంటే గట్టిగా పిండేసి ఆ వాటర్ని తీసివేయండి. మీకు వాటర్ కొంచెమే ఉంది, స్క్వీజ్ అయిపోయింది, మొత్తం వాటర్ అంతా పీల్చేసుకుంది అని అనుకుంటే గనక ఆ పిండే పని లేదు. అదే పీల్చకుండా మఖనా కొంచెం వాటరీలోనే ఇంకా ఉంది అంటే వాటర్ పిండేసి వేసింది. ఎందుకంటే ఎలాగో మనం దోశ పిండి కలిపేటప్పుడు రుబ్బేటప్పుడు ఎట్లాగో మనం కొంచెం వాటర్ వేస్తాము. కాకపోతే ఆ మఖనాలోంచి వాటర్ తీసేసి వేసినట్లయితే మనం వేసుకునే వాటర్ కొలతలు వేరేగా ఉంటాయి అని అనుకున్నట్లయితే మీరు ఆ వాటర్ తీసేసి వేయండి. ఎందుకైనా మంచిది, తీసేసి వేస్తే మంచిది కదా. ఇకపోతే ఫైన్ పేస్ట్లా తయారు చేసుకోండి. మీకు తెలుసు కదా దోశ పిండి ఎలా తయారు చేసుకుంటాం. అలాగే ఇందులో మనకి సగ్గుబియ్యం కూడా రాత్రంతా నాని ఉన్నాయి కాబట్టి చక్కగా స్పాంజ్ లాగా ఉంటాయన్నమాట ఈ ఊతప్పం. ఈ ఊతప్పం తినాలి అనుకుంటే, ఇది వరకు ఊతప్పం తినాలి అని అనుకుంటే ఫేమస్ అయిన వెస్ట్ గోదావరియో ఈస్ట్ గోదావరియో వెళ్తేనే కానీ మనకి ఈ ఊతప్పాలు దొరికేవి కాదు. ఎందుకంటే అక్కడ చాలా ఫేమస్. ఇప్పుడంటారా ఎక్కడ పడితే అక్కడ హోటల్స్ వచ్చేసినాయి. మనకు కావాల్సిన వెజ్జీస్ వేసుకుంటున్నాము, కావాలంటే పైన మనకు కావాల్సిన టేస్టీ టేస్టీ పౌడర్స్ కూడా చల్లుకొని తినేస్తాం. దీన్ని ఇలా నేను పప్పు రుబ్బింది రాత్రి అంతా నానబెట్టిన పప్పు కదా, నైటే మిక్సీ వేసుకున్నాను. ప్రొద్దుటికి చూసారా మనకి ఎలా ఫార్మేట్ అయిందో.
ఇలా అయ్యింది చక్కగా. మనం దీంట్లో ఏ సోడాను వేయలేదు, ఏమీ కలపలేదు. జస్ట్ పప్పు రుబ్బి నైట్ రుబ్బి పెట్టుకున్నాము. ప్రొద్దుటికి రెడీగా ఇట్లా అయిపోయింది. ఒక్కవేళ మీరు చిన్న గిన్నె పెట్టుకున్నట్లయితే ఇలా రుబ్బి పక్కన పెడితే పొంగిపోయి కింద కూడా వలిగిపోతుంది. అంచేత మీరు కింద ఒక ప్లేట్ ఏమైనా పెట్టుకోండి, లేదంటే ఇంకొంచెం పెద్ద గిన్నె పెట్టుకొని చక్కగా యూస్ చేసుకోండి. ఇలా యూస్ చేసుకోవడం పిండి కూడా స్మూత్గా ఉంటుంది. మనం ఇంక ఇక్కడ సోడా కానీ ఏమీ యూజ్ చేయకుండా జస్ట్ సాల్ట్ టేస్ట్కి సరిపడా యాడ్ చేసుకున్నాము. మనము దోశకి రెడీ చేసేసుకోవచ్చు. ఇలా నేను ఉప్పు కలిపిన తర్వాత ఒక్క 10 మినిట్స్ పక్కన పెట్టేశాను. ఎందుకంటే ఈ లోపల చట్నీ తయారు చేసుకుందాం. ఇలా మీకు చట్నీ తయారు చేయాలంటే దీంట్లోకి చాలామంది టమాటా చట్నీ ఇష్టపడతారు, లేదంటే కొబ్బరి చట్నీ ఇష్టపడతారు. కానీ మీకు ఒక స్పెషల్ చట్నీ దీంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అదే పల్లీల చట్నీ. చాలామంది పల్లీలకి శనగపప్పు యాడ్ చేసుకుని పల్లీల చట్నీ కూడా చేస్తుంటారు. కానీ అలా కాదు, ప్యూర్ పల్లీలతో చట్నీ తయారు చేసుకుని తినండి. నేనైతే పల్చగా చేసుకుని తింటే ఒక అర కేజీ చట్నీ నేనే తినేస్తానేమో, అంత టేస్టీగా ఉండే ఈ చట్నీ మాట. చాలా బాగుంటుంది. ఈ చట్నీని చక్కగా చేసుకోవడం చాలా ఈజీ కూడా. పల్లీలు పచ్చిమిరపకాయలు నీట్గా రెడ్ కలర్ వచ్చే వరకు వేయించండి. దీంట్లో పొట్టు తీయవలసిన అవసరం లేదు. కొంచెం ఆయిల్ వేసుకుని ఆ ఆయిల్లో ఈ పచ్చిమిరపకాయలు పల్లీలు వేయించుకుంటాం. పల్లీలు అంటే వేరుశనగలు, అంటే ఒక్కొక్క ప్లేసుల్లో ఒక్కొక్క లాంగ్వేజ్ మాట్లాడుకుంటూ ఉంటారు కదా, అందుకనిమాట. ఇక నేను ఈ వేరుశనగలు పచ్చిమిరపకాయలు వేయించి పక్కన పెట్టుకున్నాను. అట్లాగే మనం ఈ వేయించిన పచ్చిమిరపకాయలు పల్లీలు తీసిన తర్వాత ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్లోనే తాలింపు వేసుకుందాం. దీనికోసం కొంచెం చింతపండు కూడా నానబెడదాము. ఎందుకంటే చట్నీలో వేసేటప్పుడు చింతపండు కొంచెం గట్టిగా ఉందనుకోండి నలగదు, పులుపు దిగదు. అంచేత దాంట్లో కూడా చింతపండును కూడా మనం కొంచెం తీసుకుని కొంచెం వాటర్ వేసి నానబెట్టామనుకోండి త్వరగా చట్నీ తయారైపోతుంది. ఇంకా నేను మిగిలిన ఆయిల్లో కొంచెం ఆయిల్ వేసుకుని పోపులు వేసుకున్నాను. అంటే పల్లీ చట్నీకి పోపా అనకండి, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పోపు కూడా తయారు చేసుకుని పక్కన పెట్టుకుని పల్లీలు మిక్సీ పెట్టేసుకుందాం. ఈ చట్నీ చాలా ఈజీ, ఏ ఇంగ్రీడియంట్స్ ఎక్కువగా వేయనవసరం లేదు. జస్ట్ వేయించుకున్న పల్లీలు పచ్చిమిరపకాయలు యాడ్ చేస్తున్నాము. అలాగే నానబెట్టుకున్న చింతపండు గుజ్జు, లేదంటే మీ దగ్గర గుజ్జు ఉంటే గుజ్జు వేసుకోండి, లేదంటే నానబెట్టిన చింతపండుతో ఆ వాటర్ ఎంతైతే ఉందో ఆ వాటర్తో సహా వేసేసుకోవచ్చు, అంతే. ఇంకా కొంచెం సాల్ట్ మీకు టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. ఈ రకంగా మనం తయారు చేసుకున్న ఈ చట్నీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఎవరైనా ఇందులో ఇంకే ఇంగ్రీడియంట్స్ కలపనవసరం లేదు, జస్ట్ చట్నీని ఇట్లా చేసుకుని ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. కొంతమంది దీనికి యాడ్ చేస్తారు, జీలకర్ర కూడా యాడ్ చేసుకుంటారు, కానీ అది అవసరం లేదు. చక్కగా గట్టిగా ఈ చట్నీని తయారు చేసుకుని దాని మీద పోపు వేసేసేయండి, అంతే. మనం తయారు చేసుకున్న పోపులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు సింపుల్గా అయిపోతుంది. ఆ పోపుని వేసేసిన తర్వాత మీకు ఎంత పలుచగా కావాలంటే అంత పలుచగా మీరు చట్నీని వేసుకుని కొంచెం దోశల్లో కానీ, ఇడ్లీలో కానీ, అలాగే ఊతప్పంలో స్పెషల్గా తినండి, చాలా బాగుంటుంది. ఇక నేను ఇక్కడ ఒక్క గరిటె పిండి తీసుకున్నాను అంతే అండి ఊతప్పం వేయడానికి. నేను ఇక్కడ 3 ప్యాన్ తీసుకున్నాను. అంటే ఈ ప్యాన్లో ఒకే ప్యాన్లో 3 దోశలు ఒకేసారి వేసే ప్యాన్ మాట ఇది. సింపుల్గా ఒక్కొక్క గరిటె పిండి పడుతుంది. చక్కగా మనకి ఊతప్పం త్వరగా అయిపోతుంది. చిన్న చిన్నగా నీట్గా వస్తాయి. మనము దీనిపైన ఇంకా మన ఇష్టం. ఊతప్పం అంటే కంపల్సరీ వేసుకునేది ఏంటి? ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. కొంతమంది అన్ని రకాలు కలిపి వేసుకుంటారు. నేను ఇక్కడ స్పెషల్గా చూపించడం కోసం వేస్తాను. ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుందండి. నేనైతే చాలా తక్కువ ఆయిలే వాడతాను. మీరు కావాలన్నా కూడా చాలా తక్కువ, అంటే ఊతప్పానికి పెద్దగా ఆయిల్ ఏమీ పట్టదు. అంచేత ఇలా ట్రై చేయండి. అందులో మనం ఇందులో వేసిన పప్పులన్నీ కూడా హెల్దీవి, కడుపు నిండిపోతుంది. ఇలాంటి ఫుడ్ని గనక మనం పైన మీరు కావాల్సిన వెజ్జీస్ యాడ్ చేసుకోండి. నేను జస్ట్ మీకు చూపించడం కోసం ఈ దోశలు వేశాను కదా, ఇలా ఊతప్పం కింద దాని మీద ఇట్లా మూత పెట్టేసేయండి. మూత పెట్టిన తర్వాత చూసారా మంచి కలర్ వచ్చింది. తిరిగి వేస్తే అసలు ఒకవైపే చూపించాలి, రెండో వైపు మనము తిరగ వేయక్కర్లేదు ఊతప్పం అంటే. కానీ మీకు చూపించడం కోసమని నేను రెండో కలర్ చూపించడం కోసమని ఊతప్పం వైపు తిరిగి చూపిస్తున్నాను. ఈ రెండు వైపులా చక్కగా మంచిగా వేగిపోతున్నాయి. మీరు కొంచెం స్టవ్ సిమ్ అండ్ హైలో పెట్టుకోండి, మరీ మీడియంలో పెట్టుకోండి. హైలో పెడితే త్వరగా మా కలర్ చేంజ్ అయిపోతుంది. ఇంత మంచి టేస్టీ ఊతప్పం మన నోరును ఊరించేస్తుంది. ఈ చట్నీని మీరు కావాలంటే ఇంకొంచెం పలుచగా చేసుకుని తినండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. తప్పకుండా మీరు అందరూ ట్రై చేయండి. Thank you for watching. Please subscribe my channel. Thank.